డాక్యుమెంట్స్ అంతా క్లియర్ పెట్టుకోర్రుడి రేపటి భవిష్యత్తులో ఎందుకంటే రేపు ఎస్ఐ గారు పిలిపించి మాకేం చెప్పారంటే మీ బండ్లకు క్లియర్ చేసుకోవాలి ఫిట్నెస్ కానీ ఇన్సూరెన్స్ కానీ ఎలాంటి మన హోంగా ఏదైనా ప్రాబ్లం జరిగిన యాక్సిడెంట్ అయినా ఆడే బండి ఆపి అండే టైంకి ఫోన్ చేసి మా బండి ఇక్కడ యాక్సిడెంట్ అయింది కాబట్టి ఇక్కడికి రావాలని ప్రతి డ్రైవర్ కానీ ప్రతి ఓనర్ ఓనర్ టూ డ్రైవర్ కానీ మీరు బండి బుద్ధినాక ఆ బండిని తీసుకొని పోతే కఠినమైన చర్య పది సంవత్సరాలు జైలు ఉన్నది డ్రైవర్కు కానీ ఓనర్ టూ డ్రైవర్ కానీ మీరు యాక్సిడెంట్ అయితే దయచేసి ఆడే పక్కకు పెట్టుకొని అవసరం ఉంటే మనకు నాకు కొండటో ఉంటే పక్కన జరిగి బి ఫోన్ చేసి బండి మా బండి ఈ నెంబర్ యాక్సిడెంట్ అయింది కాబట్టి పోలీసు వాళ్ళు స్పాట్ వస్తారు కాబట్టి ఎస్ఏ గారు చెప్పింది ఏంటంటే బండిని మాత్రం గుద్ది యాక్సిడెంట్ అయ్యి పరారుగా అంటే దాని మీద సెక్షన్ వేరే ఉన్నది కాబట్టి ఏమైనా చచ్చిపోయిన ఏదైనా ప్రాబ్లం జరిగినా దానికి మాత్రం చట్టం వేరే ఉంటుంది కాబట్టి పది సంవత్సరాల శిక్ష ఉంది దానికి దయచేసి వ్యాన్ డ్రైవర్లకు కానీ మా తోటి లారీ డ్రైవర్లకు కానీ ఓనర్లకు కానీ వ్యాన్ ఓనర్లకు కానీ అందరికీ మేము పేరు పేరునని చెప్పేది ఒకటే దయచేసి మీరు లైసెన్స్ హెవీ లైసెన్స్ పెట్టుకోరు ఎక్సైజ్ క్లియర్ కంపల్సరీ బండి పెట్టుకోండి కాబట్టి రోడ్ మీద ఏ టైం మనకు చెప్పాలని ఏదైనా ప్రాబ్లం అయితే మనం పోయి తెలియదు మనం పోయేటోళ్ళకు వెనక నుంచి వచ్చి ఇయర్ రేపు తాగి వచ్చి రాత్రిపూట ఎట్లాంటి అట్లా బండ్లు నడిపిస్తున్నారు సైకిల్ మొదటి కాబట్టి దయచేసి మీరు మాత్రం జాగ్రత్తగా మీ సైడ్ మీరు పోకుండా కోరి ఏమైనా వచ్చి ఏమైనా ఎంత నుంచి గుద్దినా కానీ బండి అక్కడ పక్కా ఆపోరి అండే డ్యాంకి ఫోన్ చేయరు లేదంటే కొరట్ల పోలీస్ స్టేషన్కి ఫోన్ చేయరు లేదంటే అసోసియన్ నెంబర్కి కూడా ఫోన్ చేయరు నాకైనా ఫోన్ చేయరు దాని మీద మేము ఎస్ఐ గారికి ఫోన్ చేస్తాం సార్ ఇట్లా మా బండి యాక్సిడెంట్ అనేది ఈ ప్రాబ్లం ఉండాలని ఎలా కొట్టినా చేసినా వాళ్ళ మీద చట్ట ప్రకారంగా వాళ్ళ మీద కేసు అవుతుంది ఒక డ్రైవర్ని కొడితే ఒక ఓనర్ని కూడా డ్రైవర్కి ఓనర్ని కొట్టినా వాళ్ళ మీద మనమే కాంప్లైంట్ చేయచ్చు కాబట్టి వాళ్ళు వచ్చి గుర్తుకొని కూడా మమ్మల్ని వడుతురు అన్నట్టు మనం కాంప్లైంట్ చేయొచ్చు ఎస్ఐ గారికి తీసుకుని దగ్గర పోయి కాబట్టి మీరు బండి మాత్రం గుద్దితే అక్కడ పక్కకు పెట్టేవరి మీరు పక్కకు జరుగురి నీకే రేపటి భవిష్యంతో వాళ్ళ కోపం వచ్చి కొట్టినా చేసినా కాబట్టి బండి పెట్టి సీదా పోలీస్ స్టేషన్కి వచ్చేయరు ఎక్కడ ఉన్నదో పోలీస్ స్టేషన్ సీదా పోలీస్ స్టేషన్లో వచ్చి సార్ ఇట్లా మా బండి యాక్సిడెంట్ అయింది ఇట్లా అది ఇది ప్రాబ్లం అయిందని ఎస్ఏ గారికి ఫోన్ అయిన లేదంటే మీ ప్రాణం భయం ఉంటే సీదా మీరు బండి ఎక్కువరి అలా ఇచ్చిపెట్టుకోరు సీదా పోలీస్ స్టేషన్కి మాత్రం కంపల్సరీ ఇన్ఫామ్ చేయాలి కాబట్టి ఎందుకంటే ఇది ఈ చట్టం బాగా కథ ఈ చట్టం అనేది పెద్ద హెచ్చుగా ఉన్నది కాబట్టి ఎందరో ఇట్లా బుద్ధి హైవే రోడ్ ఉంది ఎన్నో యాక్సిడెంట్లు బుద్ధి వెళ్ళిపోతుంది కాబట్టి దీని మీద ఒక పేషెంట్ బుద్ధి నాక ఒక యాక్సిడెంట్ అయిన మనిషిని మన ఒక హండ్రెడ్ డైల్కి ఫోన్ చెప్తే అంబులెన్స్ వస్తుంది పోలీసు వాళ్ళు వస్తారు దాన్ని ఆ మనిషిని రక్షించవచ్చు మనం దలుచుకుంటే కాబట్టి కొంతమంది మనోళ్ళు అనేది కొరట్ల అసోసియేషన్ కానీ ఇక్కడ అసలుండో లేరు ఏదైనా ఉంటే ముందే మనం భయపడి ఎస్ఐ గారికి ఫోన్ చేస్తారు లేకపోతే హండ్రెడ్ టెక్కి ఫోన్ చేస్తారు కానీ కొంతమంది రాజస్థాని పంజాబ్ ఇట్లా రండ్లు మళ్ళీ హైవే రోడ్లో నడిపింది కాబట్టి ఎక్కడంటే అక్కడ గుర్తివాళ్ళు వెళ్ళిపోకూరు కాబట్టి పోలీసు కూడా వాళ్ళకి అడ్రస్ కూడా తెస్తలేదు కాబట్టి దయచేసి ఇలా మేము ఒకటి కురట్ల వివాహ అసిస్టెంట్ నుంచి మేము ఒక మీటింగ్ పెట్టి ఇవాళ మా సబ్బులకు ఒకటే మేము కౌన్సిలింగ్ ఇచ్చేది ఒకటే ఏంటంటే మేము యాక్సిడెంట్ అయినా కానీ మీరు అయ్యో నాకెందుకు అని మీరు చేయకూరి మీరు కూడా హండ్రెడ్ టైం ఫోన్ చేసి సార్ ఇక్కడ ఒక బండి యాక్సిడెంట్ అయిందని కూడా మీరు చెప్పురు ఇవాళ పానం మనం కాపాడినట్టు అవుతుంది కాబట్టి ఏదైనా దండం పెట్టి మీకు ఒక రిక్వెస్ట్ చేస్తున్నాం మీరు సేఫ్ ఉండని ప్రజలకు సేవ్ చేయవరు ఇది చట్టం కఠినమైన చట్టం ఉంది మళ్ళీ సీఎం గారు కూడా స్ట్రాంగ్ పెట్టారు ఫోన్ మాట్లాడితే ఐదు వేల రూపాయలు ఫైన్ ఉంది కాబట్టి దీని మీద కూడా మీరు ఆలోచించుకొని పని చేయరు ఏదైనా పక్క కాకు ఫోన్ మాట్లాడుకోని తర్వాత రెండు నిమిషాలు పోవచ్చు ఒక రెండు నిమిషాలలో ఏమైతే మనం ఎక్కడో ఇంట్లోనో ఎక్కడనో లోడ్కో టెన్షన్ ఉంటుంది మనం ఎక్కువైతే తెలియదు ముంగట వచ్చేది తెలియదు మనం ఎక్కువైతే తెలియదు కాబట్టి దయచేసి బండి నడిపేయంగా ఫోన్ మాట్లాడకూడి పక్కగా బండి పెట్టి ఫోన్ మాట్లాడు కాబట్టి కఠినమైన చర్య ఉంది ఎస్ఏ గారు కానీ మాకు ఇన్ఫామ్ స్టేట్ లెవెల్లో కూడా వాళ్ళు మాకు మీటింగ్ పెట్టుకోమని చెప్పారు కాబట్టి దయచేసి మీకు కోరుకున్నది ఒకటే అందరికీ పేరు పేరు పేరున దండం పెట్టి రిక్వెస్ట్ చేస్తున్నాం మీరు సేఫ్ ఉండని ప్రజలకు సేఫ్ చేయరు థ్యాంక్ యూ పోరుట్ల పట్టణ మరియు పరిసర గ్రామ ప్రజలందరి ఆదరాభిమానాలతో డాక్టర్ రేగొండ రాజేష్ ఎండి జనరల్ మెడిసిన్ డాక్టర్ ప్రియాంక రేగొండ ఎంబీబీఎస్ డీజీవో గర్భిణీ స్త్రీ వ్యాధి నిపుణులు మన హాస్పిటల్ డాక్టర్ ప్రియాంక రేగొండ ఎంబీబీఎస్ డీజీవో గర్భిణీ స్త్రీ వ్యాధి నిపుణుల సారథ్యం మన విజయ హాస్పిటల్ రిషిత హెర్బల్ బ్యూటీ పార్లర్ మా వద్ద అన్ని రకాల ఫేషియల్స్ ట్రెండింగ్ హెయిర్ కట్ మరియు పెళ్లి కూతురు మేకప్ చేయబడును మై డ్రెస్ బస్టాండ్ అవుట్ గేట్ న్యూ మున్సిపల్ రోడ్ కోరుట్ల సంప్రదించవలసిన నంబర్ నైన్ వన్ డబల్ జీరో ఫోర్ సెవెన్ సిక్స్ సెవెన్ టూ ఫోర్ కే ఫోర్ న్యూస్ తెలంగాణ గుండె చప్పుడు లేటెస్ట్ అప్డేట్స్ కోసం లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ట్యాప్ చేయడం మాత్రం మర్చిపోకండి